నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, dakshinamurthy stotram కానివ్వండి, పారాయణం కానివ్వండి, అసలు ఎవరు చదువుకోవాలి? సాక్షాత్తు శివుడు పార్వతి కొలువయ్యేది dakshinamurthyలోనే అని భావిస్తూ ఉంటాం. సో dakshinamurthy ముందు కూర్చుని ఆ నలుగురు కూడా ఒక్కొక్క వేదం అని చెప్తారు. ఒక్కసారి dakshinamurthy ప్రత్యేకత చెప్తారా?
dakshinamurthyని ముఖ్యంగా ఇప్పుడైతే నా తెలిసినంతవరకు మనుషులు మానవులే కొలుస్తున్నారు. ఎవరు కొలవాలంటే మానవులు.
ముఖ్యంగా చిన్నపిల్లలు ఎలా అంటే
అంటే dakshinamurthyకి అధిపతి ఎవరంటే గురు భగవానుడు. నవగ్రహాల్లో ఒక గ్రహమైనటువంటి గురువు. గురువుకి కొలవలేనటువంటి వారు గురు బోధన కానీ, గురు ధ్యాపం కానీ, గురువుకి దానం కానీ, గురు గ్రహం దొరకనటువంటి వారు dakshinamurthyకి కొలవడం ద్వారా కూడా గురు గ్రహానికి సంబంధించినటువంటి దోషం పోతుందని ప్రతిజ్ఞ. అది మనకి వేదాల్లో చెప్పినటువంటి పురాణాల్లో ఉన్నటువంటి ఒక సాంప్రదాయం ఏంటంటే గురు భగవానుడు మనకు అందుబాటులో లేకపోతే dakshinamurthy కొలవండి అని. కానీ ఇక్కడ దరిద్రం అదృష్టం ఏంటంటే గురువుకు సంబంధించినటువంటి విగ్రహాలు లేవు. గురువుకు సంబంధించిన గ్రహాలు అయితే గ్రహాల్లో కనిపిస్తూ ఉంటాయి. గురుగ్రహం నవగ్రహాల్లో ఒకటి గురుగ్రహం మండపాల్లో కనిపిస్తుంటాయి. కానీ ఈ dakshinamurthy ఆలయాలు అయితే చాలా వరకు లేవు, ఎక్కడో ఒకటి ఎక్కడో ఒకటి ఉంది.
అవును అవును, లేవు. ఏ గుళ్ళో కూడా చూడలేదు మనం.
కాకపోతే మనకి ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి కోటప్పకొండ అని ఉంటుంది. నర్సరావుపేట దగ్గర కోటప్పకొండ దగ్గర dakshinamurthyకి ఆలయం ఉంటుంది. అక్కడ గురువారం గురువారం అభిషేకం చేస్తారు ఉదయాన్నే. మన తెలంగాణలో కూడా ఎక్కడో ఉందని విన్నాను. అలానే తమిళనాడులో ఉంది. అంటే రాష్ట్రానికి ఒకటి అయితే కనిపిస్తుంది మనకి. అంటే ఎక్కడైనా ఉన్నా కూడా కాలభైరవుని ఆలయం, dakshinamurthy ఆలయం చాలా తక్కువగా ఉంటాయి, అరుదుగా ఉంటాయి. ఇక్కడ ఇరు రాష్ట్రాల్లో చూసినట్టయితే కనుక ఆంధ్రప్రదేశ్లో ఉంది, తెలంగాణలో అయితే మహబూబ్నగర్ డిస్టిక్లో ఎక్కడో ఉంది అని మాత్రం నేను విన్నాను. dakshinamurthy స్వామివారికి ఆలయం ఉంటుందని విన్నాను. తర్వాత తమిళనాడులో అయితే ఆలయం ఉంది dakshinamurthyకి, కాశీలో ఉంది, తమిళనాడులో ఉంది, తర్వాత కేరళలో ఉంది. ఇలా రాష్ట్రానికి ఒక ఊర్లో అయితే ఉంటుంది. మనకు తెలిసినంతవరకు అయితే ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో చూసినట్టయితే కోటప్పకొండలో అయితే dakshinamurthy ఆలయం ఉంది. అక్కడ ఎందుకు కొలుస్తారంటే గురువుకి తొలువైనటువంటిది గురు బలంకి కావాలి. పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళు గురుబలం తక్కువ ఉంటుంది. గురుబలం తక్కువ ఉండడం వల్ల చాలామందికి ఏం చేస్తారంటే ఒక్కొక్క గురువు ఎల్లో సఫైర్ అంటే కనక పుష్యరాగం స్టోన్ అని చెప్పిస్తారు.
ఓకే.
కనక పుష్యరాగం స్టోన్ పెట్టుకుంటే గురుబలం ఎక్కువగా ఉంటుంది. అలానే అరటిపళ్ళు దానం చేయటం, బత్తాకాయలు దానిమ్మకాయలు దానం చేయడం ద్వారా గురుబలం ఎక్కువగా ఉంటుంది. నలుగురు భోజనం పెట్టడం ద్వారా గురుబలం ఎక్కువగా ఉంటుంది. అలానే పాఠ్య పుస్తకాలు ఉంటాయి కదా, పిల్లలకి పుస్తకాలు పెన్నులు దానం చేయడం ద్వారా గురుబలం ఎక్కువగా ఉంటుంది.
అవును.
ఎల్లో కలర్ వాడటం వల్ల గురుబలం ఎక్కువగా ఉంటుంది. ఇలా చాలా రకాలుగా చెప్తారు గురుబలానికి. గురువుకి సంబంధించిన 16,000 సార్లు జపం చేస్తారు. ఓం గురుభ్యో నమః, ఓం గురుభ్యో నమః, ఓం గురుదేవాయ నమః, ఓం గురుదేవాయ నమః. ఒక్కొక్కరికి నచ్చినటువంటి మంత్రం ఒక్కొక్కరు చేసే విధంగా 16,000 సార్లు జపం చేపిస్తారు. 16 మందితో 16,000 సార్లు. అంత డబ్బు లేనప్పుడు ముగ్గురితో చేస్తారు, నలుగురితో చేస్తారు, బ్రాహ్మణులతో జపం చేపిస్తూ ఉంటారు. అది గురుబలం పెరగడానికి. ఇప్పుడు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, గురుబలం లేదు, జాతకంలో గోచార ప్రకారంగా గురువు తక్కువగా ఉన్నాడు అంటే ఆ గురుబలం కోసం జపం చేపిస్తారు. అది చేసే పద్ధతి. మరొకటి దగ్గర ఏంటంటే దానం చేస్తారు, అదొక పద్ధతి. నవధాన్యాలు దానం చేస్తారు, బట్టలు దానం చేస్తారు, ఎల్లో బట్టల మీద బాగలముఖికి పూజిస్తూ ఉంటారు, ఇదొక పద్ధతి. గురుబలం పెంచుకోవడానికి అనేక రకాల పద్ధతుల్లో ఒకటి dakshinamurthy కి చేసేటువంటి విధానం. ఇంకొకటి ఏంటంటే మన మైండ్ కానీ మెచ్యూర్ అవనటువంటి మైండ్ చిన్నపిల్లల తత్వంగా ఉంటుంది. అలానే బాలారిష్ట రోగాల నుండి కొంతమందిలోను 16 సంవత్సరాల పాటు ఏదో ఒక జబ్బుతో బాధపడుతూ ఉంటారు. చెవు, ముక్కు, కన్ను ఇలాంటి ఈఎన్టీ బాధతో ఉంటారు మన చిన్నపిల్లలు. వాళ్ళందరూ కూడా dakshinamurthy దగ్గర అభిషేకం చేయించిన, నారికమును సమర్పించిన, దర్శనం చేసుకున్నా కూడా కొంతమేర ఆ రకమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడుతూ ఉంటారు. అలానే గోచారంలో గురువు తక్కువగా ఉండి ఎడ్యుకేషన్ చదువు సరిగా రావట్లేదు, విదేశాలకు వెళ్ళాలి, చదువు సరిగా రావట్లేదు, అలాగే ఎగ్జామ్స్లో పాస్ అవ్వట్లేదు అనుకున్నట్టుకి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 రాసేవారికి, బీఈడి రాసుకునే వారికి, మతిమరుపు ఉన్నవారికి, నత్తిగా మాట్లాడే వాళ్ళకి, ఇలాంటి వారందరూ కూడా గురువుకు సంబంధించినటువంటి దానికి దానం చేసుకోవాలి.
అవును, పిల్లలకి.
గురుబలం తక్కువ ఉండడంతోనే మనుషులు ఎదుగుదల అనేది ఉండదు, మనుషులు నాలెడ్జ్ అనేది ఉండదు. నత్తిగా మాట్లాడటం, బ్రెయిన్ పనిచేయబడటం, మతిమరుపు రావటం, అప్పులు బాగా అవటము, ఇలాంటి వారందరూ కూడా గురువుకు సంబంధించినటువంటి గ్రహానికి పూజలు చేసుకోవటం, అలానే గురువుకి రూపంతో గురువు అధిపతిగా ఉండేటువంటి dakshinamurthy కి అభిషేక అర్చనలు చేసుకోవడం.
ఓకే.
అలానే ఆరోగ్యం క్షీణిస్తుంది, ఆరోగ్యం బాగలేదు, చిన్న వయసులోనే ఏదో రకమైన సమస్యతో బాధపడుతూ ఉంటారు. అలానే దీర్ఘకాలికంగా జబ్బులు అంటారు. ఇలాంటివి ఏమైనా ఉన్నాయంటే కనుక dakshinamurthy కి అభిషేకం అర్చన చేయించుకోవడం, dakshinamurthy అభిషేకం చేసినటువంటి పంచామృతాన్ని మనం స్వీకరించడం ద్వారా, నైవేద్యాన్ని, ఆ అమృతాన్ని మనం స్వీకరించడం ద్వారా, dakshinamurthy దగ్గర పెట్టినటువంటి నైవేద్యం కూడా ప్రసాదంగా స్వీకరించడం ద్వారా, dakshinamurthy కి గురువారం బుధవారం రోజున అభిషేకం చేయించడం ద్వారా ఆ స్వామివారిని దర్శించుకోవడం. నారికేళంలో అయితే dakshinamurthy గారికి 4 చేయాలి, dakshinamurthy గారికి 4 కొబ్బరికాయలు కొట్టాలి ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అలాంటివి చేసినప్పుడు ఏంటంటే dakshinamurthy గారికి ధూపం ఎక్కువ ఇష్టం, ధూపం వేయాలి, అభిషేకం ఎక్కువ ఇష్టం, అభిషేక ప్రియుడు కాబట్టి ఆయనకి అభిషేకం చేయించడం చాలా మంచిది. ఏకుంజం చేస్తారు దాని అభిషేకం మనకి బ్రాహ్మీ ముహూర్తంలో ఒకసారి చేస్తారు, సూర్యోదయానికి ఒకసారి చేస్తారు అభిషేకం ఆయనకి.
ఓకే.
బుధవారం గురువారం 2 రోజులు చేస్తారు ఆయనకి. ఎక్కడైనా ఉంటే మీకు సదవకాశాలు ఉంటే కనుక వెళ్ళి దర్శనం చేసుకోవడం చాలా ఉత్తమం. లేదు అంటే కనుక గురుగ్రహానికి, మన నవగ్రహాలు అయినటువంటి గురుగ్రహానికి అభిషేకం చేసుకోవడం, లేదంటే కనుక సుబ్రహ్మణ్య స్వామి ఎక్కడైనా అభిషేకం చేసుకునేటట్టుంటే ఆ సుబ్రహ్మణ్య స్వామి వారికి చేస్తే కూడా ఈ గురుబలం బాగా వస్తుంది. కాబట్టి ఈ మూట్లో ఎక్కడో దగ్గర చేసుకోవడం, లేదంటే కనుక కుక్కలు ఉంటాయి, కుక్కలకి గోధుమ రొట్టెలు తినిపించడం, ఆవుకి గోధుమ రొట్టెలు తినిపించడం, గరికాబెలు తినిపించడం, వినాయక స్వామి వారికి అభిషేకం చేసుకున్నా కూడా గురుబలం పెరిగేదానికి ఉంటుంది. అలానే పెళ్ళిళ్ళు కానటువంటి వారు మనకి కేసరి గణపతి అని ఉంటుంది.
ఓకే.
dakshinamurthy ఎక్కడైనా లేకపోతే, లేదంటే గురుగ్రహాలు చేసుకోలేని పద్ధతి లేకపోతే, dakshinamurthy లేకపోయినా పద్ధతి లేకపోయినా, మీకు ఇందులో చెప్పినట్టు నచ్చకపోయినా కూడా పెళ్ళిళ్ళు కానటువంటి వారికి ఏదైనా కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, గురుబలం లేదు, శుక్రబలం రావట్లేదు అనుకుంటే కనుక కేసరి గణపతి అని ఉంటుంది. కేసరి గణపతి అంటే ఆంజనేయ స్వామికి వేసేటువంటి కలర్ ఉంటుంది కదా, అదే రంగులో కేసరి గణపతి అని ఉంటుంది. ఆ కేసరి గణపతిని తెచ్చుకొని పూజించుకోవడం ద్వారా, అర్చనాభిషేకం చేసుకోవడం ద్వారా, స్వామివారికి అభిషేకం బట్టలు పట్టు వస్త్రాలు సమర్పించడం ద్వారా కూడా పెళ్ళిళ్ళు అయ్యేదానికైతే యోచన ఉంటుంది, గురుబలం పెరిగేదానికైతే ఉంటుంది. గురుబలం పెరగడానికి ఎన్నో రకాల మార్గాలు, దానిలో ఒకటైనటువంటి dakshinamurthy అవతారం.
తప్పకుండా గురుగారు, thank you.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారితో మాట్లాడాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.